హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే సమ్మర్ స్పెషల్ స్వీట్ లస్సీ. ఈ సమ్మర్ టైంలో కూల్ కూల్గా ఈ స్వీట్ లస్సీ తీసుకున్నామంటే మన బాడీ అయితే చాలా కూల్గా ఉంటుంది. అలానే మన బాడీ అనేది డిహైడ్రేషన్ అవ్వకుండా చూస్తుంది. అదేవిధంగా మన బాడీలో ఉన్న వేడిని అంతటిని కూడా తగ్గిస్తుంది. మరి ఇంత టేస్టీ హెల్దీ స్వీట్ లస్సీని మనం ఇప్పుడు మిక్సీ జార్ లేకుండా ఓన్లీ మజ్జిగ చిలికే కవ్వంతోనే మనం ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాము. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేను పెరుగు చిలకడానికైతే ఒక లోతు గిన్నెని అయితే తీసుకున్నాను. అలానే ఇప్పుడు ఒక కప్పు దాకా గడ్డ పెరుగును కూడా తీసుకుందాము. ఈ పెరుగునంతటినీ కూడా ఈ గిన్నెలో అయితే వేసుకుందాము. ఇక్కడ మనకి లోతు గిన్నె అయితే చిలికేటప్పుడు బయటకు తుల్లకుండా ఉంటుంది, అందుకనే లోతు గిన్నె తీసుకోవాలి. ఇందులోకి స్వీట్ కోసం ఒక 2 స్పూన్ల దాకా చక్కెరని అయితే తీసుకుందాము. అలానే కూల్గా ఉండడానికి ఇక్కడ కొన్ని ఐస్ గడ్డలు కూడా వేసుకుందాము. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పొడిని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒక కవ్వాన్ని తీసుకొని ఈ పెరుగునంతటినీ కూడా నురగలా వచ్చేటంత వరకు చిలుకుతూ ఉండాలి. ఇదే ప్రాసెస్ని మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా బయట చిలకడం వలన లస్సీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ మనకి చూసినట్లయితే నురుగైతే వచ్చింది కదా, మనకి లస్సీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మరి ఈ స్వీట్ లస్సీని గ్లాస్లోకి అయితే వేసుకుందాము. ఇక్కడ మనకి summer special sweet lassi ready అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టేస్టీ టేస్టీ లస్సీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుందాము. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్వీట్ లస్సీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.